సరే, ఇవాళ రోజున శ్రీ ఆదిశంకరుల ఆలయం గురించి డిస్కస్ చేద్దాం. ఆదిశంకరుల ఆలయం గతంలో శ్రీ జనార్దన స్వామి ఆలయంలోని శ్రీ ఆదిశంకరుల విగ్రహానికి పూజాధికారులు కొనసాగేవి. జనార్దన స్వామి వారి ఆలయం ఒకటి ఉంది శృంగేరిలో, అక్కడే ఆదిశంకరుల ఆలయం ఉండింది, ఆ విగ్రహం ఉండేది, దానికి పూజలు చేసేవారు. ఈ క్రమంలో అంటే ఇలా పూజలు జరుగుతున్న టైంలో ముప్పై మూడో జగద్గురువులు శ్రీ ఆదిశంకరులకు శారదాంబ ఆలయంలో ప్రత్యేకంగా సన్నిధిని కల్పించారు. ముప్పై మూడవ శృంగేరి జగద్గురువులు అక్కడ ఆదిశంకరుల వారికి శారదాంబ యొక్క గుడిలోనే ఆదిశంకరుల మూర్తికి కూడా ఒక అక్కడ ప్లేస్ క్రియేట్ చేశారు. ముప్పై నాలుగో జగద్గురువులైన శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు సుందర ఆలయాన్ని ఆదిశంకరుల సన్నిధి కోసం నిర్మించారు. ఇప్పుడు ముప్పై నాలుగో ఆయన వచ్చాక అక్కడ ఒక గుడి కట్టారు శంకరులకి. ముప్పై మూడో ఆయన ఏమో శంకరులు అక్కడ సరస్వతి అమ్మవారి దగ్గర ప్రతిష్ఠ చేశారు. ముప్పై నాలుగో స్వామి వచ్చి శంకరులకి అక్కడ గుడి కట్టారు. అనంతరం శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి స్వామివారు ఈ ఆలయానికి సుందరమైన విమాన గోపురాన్ని నిర్మించారు. విమాన గోపురం అంటే పైన తెలుసుగా మీకు, కలశాలు అన్ని చిన్న చిన్నగా ఉండి విమానాలు ఉంటుంది. ప్రస్తుత జగద్గురులు శ్రీ భారతీ తీర్థులు అదే చోట ద్రావిడ శిల్ప కళాశైలిలో అందమైన పెద్ద ఆలయాన్ని నిర్మించి రెండు వేల పదకొండు టూ థౌజండ్ లెవెన్ ఫిబ్రవరి సిక్స్టీన్త్న కుంభాభిషేకం నిర్వహించారు. గొప్ప టెంపుల్గా దాన్ని తీర్చిదిద్దారు శంకరాచార్య వారి యొక్క టెంపుల్ని. ముప్పై మూడో ఆయన ప్రతిష్ఠ చేశారు. ముప్పై నాలుగో గురువు గారు కొంచెం విమాన గోపురం అని చేసి కన్స్ట్రక్షన్ చేస్తే ఇప్పుడున్న భారతీ తీర్థ మహాస్వామి వారు దాన్ని గొప్ప టెంపుల్గా తీర్చిదిద్దారు. ఈ ఆలయం కూడ్యాలపై శ్రీ ఆదిశంకరుల జీవిత చరిత్రాంశాలు శిల్పీకరించి ఉండడం విశేషం. స్వామి వారి యొక్క జీవిత చరిత్ర మొత్తం ఆలయం మీద చూడొచ్చు మనం, అది గొప్పతనం. మనం చూడలే, మనకు తెలియదుగా, అందుకే నోట్ చేసుకుంటే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది చూడాల్సిన ప్రదేశం. ఇంకో టెంపుల్ ఇప్పుడు శ్రీ శారదాంబ ఆలయం, సరస్వతమ్మవారి టెంపుల్ ఇది, జాగ్రత్త నోట్ చేసుకోండి. శ్రీమద్ శంకర భగవత్పాదులు పన్నెండు వందల సంవత్సరాల క్రితం శ్రీ శారదాంబను చందన విగ్రహంగా కల్పించారు. చూడండి, అమ్మవారు సరస్వతమ్మవారు బ్రహ్మలోకానికి వెళ్ళిపోదాం అనుకున్నారు. వెళ్ళిపోదాం అనుకుంటే అమ్మ నువ్వే వెళ్ళిపోతే భారత భూమి పుణ్యభూమి, ఇక్కడ జ్ఞానం లేకుండా ఉంటుంది, అలా లేదు నీ యొక్క శక్తిని ఇక్కడ ఉంచు అని అడిగారు సరస్వతమ్మవారిని. అడిగితే అమ్మవారి యొక్క శక్తిని ఒక చందనపు బొమ్మలో ప్రవేశపెట్టారు. అంటే అమ్మవారు చందన రూపంగా వెలిసి ఉన్నారు అక్కడ సరస్వతమ్మవారు, శాండల్వుడ్, సరేనా. అటు పిమ్మట పన్నెండవ జగద్గురులైన శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు ప్రస్తుత స్వర్ణ శారదాంబ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ చందన విగ్రహం పైనే ఇప్పుడున్న బంగారు విగ్రహం సరస్వతమ్మ వారిది ఎన్నో గురువుగారు, పన్నెండవ గురువు గారు, పన్నెండవ శృంగేరిలో పన్నెండు ట్వెల్త్ మ్యాన్ పర్సన్ ట్వెల్త్ గురువు గారు బంగారు శారదాంబని అక్కడ ప్రతిష్ఠ చేశారు. అంటే చందనం అంటే చెక్క కదా, అది మెల్లమెల్ల కాలక్రమేణా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉన్నాయి, పురుగులు కొట్టే చేదని కావచ్చు. అందుకనే ఇప్పుడు బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. అనంతరం శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వామి వారు నాపరాళ్ల ప్రాకారంతో సువిశాల ప్రాంగణంగా అలరారే ప్రస్తుత ఆలయాన్ని నిర్మించారు. శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి స్వామివారు ఆ సరస్వతి అమ్మవారి టెంపుల్కి పైన రాతి కట్టడాలు అవన్నీ వేసి గొప్ప పెద్ద ఆలయంగా నిర్మించారు. శ్రీమద్ అభినవ విద్యాతీర్థులు శ్రీ శారదాంబ ఆలయంలో మరికొన్ని మార్పులు చేశారు. మస్ట్ నెక్స్ట్ వచ్చిన గురుగారు ఇంకొన్ని మార్పులు చేశారు. అంటే మెల్లమెల్లగా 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 డెవలప్మెంట్ వస్తూ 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 ఇప్పుడున్న శారదాంబ గుడి కనబడుతుంది మనకి. అంతమంది గురువులు కష్టపడ్డారు. ఈరోజు మనం హాయిగా తేలిగ్గా పోయి దర్శనం చేసుకొని పుణ్యం చేసుకొని వస్తున్నాం. శ్రీ శారదాంబ మూలస్థానానికి స్వర్ణ సోపాన పంక్తి, తలుపులు, బంగారు రథాన్ని సమర్పించారు. చూడండి, బంగారు రథం ఇచ్చారు అమ్మవారికి ఊరేగింపు కోసం. ఊరేగింపు కాదు అది, ఊరు ఎరిగింపు అంటారు. అందరూ దేవుడి దగ్గర పోలేరు కదా, అందుకే స్వామినే తీసుకొని వస్తారు. స్వామి ఊరు ఇలా ఉంది చూడండి, నీ బిడ్డలు ఇలా ఉన్నారు, వాళ్ళు పాపం రాలేకపోతున్నారు, బిజీగా ఉన్నారు, కొంతమంది హెల్త్ బాగాలేదు, అందుకే మీరు వచ్చి ఒక్కసారి వాడికి దర్శనం ఇవ్వండి అని ఊరు ఎరిగింపు, ఊరు ఎరిగింపు అంటారు. అది తెలియగా ఊరేగింపు ఊరేగింపు అయ్యింది. ఇప్పుడు అర్థమైంది ఊరు ఎరిగింపు. ఆలయంలోని నవరంగ మంటపం కళాత్మకమైన సుందర శిల్ప సంపదలతో పలు స్తంభాలతో అలరారుతోంది. ఈ స్తంభాలపై దుర్గా, రాజేశ్వరి మొదలైన దేవతా స్వరూపాలు చెక్కబడ్డాయి. దుర్గమ్మవారు, రాజేశ్వరి అమ్మవారు వీళ్ళందరివి స్తంభాలపైన చెక్కబడ్డాయి. అంటే మనం అక్కడికి వెళ్తే అంతమంది అమ్మవారిని చూసుకోవచ్చు. చూడండి, సౌండ్ చేయకండి. సుందర ప్రకృతి శోభిత ఆలయంలో సర్వాలంకార శోభితైన శ్రీ శారదాంబను కాంచుటకు కోటి నేత్రాలు కావాల్సిందే. నిజంగా అమ్మవారు ఎంత బ్యూటిఫుల్ ఉంటారు. సరస్వతి అంటే మనకి ఏం గుర్తొస్తుంది అమ్మవారు చెప్పండి?
Veena.
Yes, Saraswati అమ్మవారు అనగానే వీణ గుర్తొస్తుంది. ఇంకా చెప్పండి.
White colour.
White colour, very good. ఇంకా హంస, వెరీ గుడ్.
Swan.
ఇంకా చేతిలో పుస్తకాలు, ఇంకా
ముక్కు ముక్కు ముక్కు
రుద్రాక్షమాల, జపమాల, ఇంకా ఇంకా మీకు ఒకటి తెలుసా, సరస్వతి అమ్మవారు ఎవరి సిస్టర్ తెలుసా?
లోటస్. శివుడి సిస్టర్.
శివుడి యొక్క చెల్లెలు సరస్వతి అమ్మవారు. విష్ణువు యొక్క చెల్లెలు ఎవరు?
లక్ష్మి.
లక్ష్మీదేవి, పార్వతీదేవి. విష్ణువు యొక్క చెల్లెలు పార్వతీదేవి.
బ్రహ్మ.
బ్రహ్మ యొక్క చెల్లెలు లక్ష్మీదేవి.
లక్ష్మి.
ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి తెలుసా? చాలా ఈజీ. శివుడు ఏ కలర్లో ఉంటారు?
వైట్.
వైట్లో ఉంటారు. సరస్వతి అమ్మవారు వైట్గా ఉంటారు. అన్న చెల్లెలు గారు సేమ్ కలర్లో ఉంటారు. విష్ణువు ఏ కలర్లో ఉంటాడు? నల్లవాడు, అవునా? నారాయణి గౌరీదేవి నల్లగా ఉంటుంది, అందుకని శివుడికి ఇచ్చి చేశాడు. ఏయ్ జాగ్రత్త వినండి, ఏమో క్వశ్చన్ అంటే చెప్పకపోతే మళ్ళీ కర్ర వస్తుంది ఇక్కడ. సరే, శివుడు తెల్లగా ఉంటాడు, ఆయన చెల్లెలు సరస్వతి. ఆ సరస్వతిని తీసుకెళ్ళి బ్రహ్మదేవుడికి ఇచ్చి చేశారు. అర్థమైందా? అలానే విష్ణువు యొక్క చెల్లెలు నారాయణి, ఆవిడ తీసుకొచ్చి శివుడికి ఇచ్చి చేశారు, గౌరీ అయింది, అవునా? ఇప్పుడు బ్రహ్మ యొక్క చెల్లెలు, బ్రహ్మదేవుడు ఎర్రగా ఉంటాడు, రజోగుణం చెప్పుకున్నాగా, ఆవిడ చెల్లెలు కూడా ఎరుపు రంగులో ఉండాలి, ఆవిడే లక్ష్మీదేవి, విష్ణువు భార్య అయింది. అర్థమైందా? ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అంటే అలా చెప్తారు, శక్తులు అలా ఆయన దగ్గరికి ముగ్గురు దగ్గరికి వచ్చాయి, వాళ్ళ వాళ్ళ చెల్లెళ్ళు అన్నట్టు చెప్పుకుంటారు. సరే, ఇంకొకటి లాస్ట్ది శ్రీ విద్యాశంకర ఆలయం. ఇవి వాళ్ళు ఇది ఒకటి చెప్పుకొని శుభం పలుకుదాం. పదం థర్టీన్ థర్టీ ఎయిట్ పదమూడు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం గురించి మాట్లాడుతున్నాం, జాగ్రత్తగా వినండి. హరిహర బుక్కరాయలు భక్తి ప్రపత్తులతో గురు సమర్పణగా యోగీశ్వరులైన పదవ జగద్గురువుల శ్రీ విద్యాశంకర తీర్థ మహాస్వామి వారి జీవ సమాధి సుందర మందిరాన్ని నిర్మించారు. చూడండి, హరిహర బుక్కరాయలు మీరు హిస్టరీలో వినుంటారు. హరిహర బుక్కరాయ గుర్తుపెట్టుకోండి, సోషల్లో వస్తుంది. వాళ్ళు థర్టీన్ థర్టీ ఎయిట్ ఇయర్ టైంలో ఉన్నారు. వాళ్ళు కర్ణాటక దేశంలో, ద్రవిడ దేశంలో అటువైపు పరిపాలించినప్పుడు అప్పుడున్న పదవ జగద్గురువులైన శ్రీ విద్యాశంకర తీర్థ మహాస్వామి వారి జీవ సమాధిని పైన సుందర మందిరాన్ని కట్టారు హరిహర బుక్కరాయలు, గుర్తుపెట్టుకోండి. పూర్తిగా ద్రావిడ చెప్పానా చాళుక్య శైలిలో నిర్మించిన అద్భుత ఆలయం ఇది. అంటే టెంపుల్ స్టైల్ ఎలా ఉండాలంటే ద్రవిడం లేదంటే చాళుక్యులు, వీళ్ళు బాగా వాళ్ళ ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టైల్ బాగుంటుంది వాళ్ళు. అలా శృంగేరి అంటేనే ప్రజలకు తొలుత ఈ ఆలయం కనుల ముందు సాక్షాత్కరిస్తుంది. మీకు ఇప్పుడు ఆ టెంపుల్ చూపిస్తాను, ఎంత బాగుంటుందంటే అసలు నిజంగా అది పక్కగా మనం అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం టెంపుల్స్ ఒకటి, అదొక్కటి అట్రాక్ట్ చేస్తుంటుంది, మనం అటు పోవాలనిపిస్తూ ఉంటుంది. దాని లోపల శివలింగం ఉంది లోపల, పాతది. పూర్తి శిలా నిర్మితమైన ఆ ఆలయం ప్రతి ఘట్టంలోనూ సునిశ్చితమైన కళాంశాలు ఇమిడి ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క చెక్కడం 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 కూడా ఎంత బాగుంటుందో. పాత చూడంగానే అసలు ఇట్లా మొత్తం గుడి చూస్తే అటు పోతుంది ఫోకస్ మనకి, మధ్యలో ఉంటుంది మొత్తం ప్రాంగణంలో, చాలా బాగుంటుంది. మీరు శృంగేరి ఇట్లా ఎంటర్ అవ్వగా లెఫ్ట్ సైడ్కి ఉంటుంది చివర్లో. ఆలయంలోని పన్నెండు ఏకశిలా స్తంభాలు ఉన్నాయి. ఏ ఒకటే శిలతో ఉన్న పన్నెండు స్తంభాలు ఉన్నాయి. ఒక్కో రాశికి ఒక స్తంభం సంకేతంగా నిర్మితమై ఈ అపురూప మంటపంలోని స్తంభాలపై ఆదిత్యుని తొలి కిరణాలు ప్రసరించడం ప్రత్యేకత. మన రాసులు, మన జాతకం చెప్పుకుంటాం రాసులు పన్నెండు రాసులు ఒక్కొక్క పిల్లర్ని రిప్రజెంట్ చేస్తాయి. సూర్యుడు ఉదయించగానే ఫస్ట్ సూర్యకిరణాలు ఈ టెంపుల్లో పడతాయి. అది ఆ టెంపుల్ని అంత సైంటిఫిక్గా కట్టారు చూడండి. ఇవాళ పెద్ద సైన్స్ నేర్చుకుంటున్నారు, అన్ని నేర్చుకుంటున్నారు, కట్టమని చూద్దాం. అప్పుడు వాళ్ళు మళ్ళీ డిగ్రీలు లేవు, ఏం లేవు, వాళ్ళకున్న నాలెడ్జ్ చాలు. ఆయా సందర్భంలో సూర్యుడున్న రాశి చిహ్నం గల స్తంభంపై సూర్యకిరణాలు ప్రసరించే విధంగా నిర్మితం కావడం దీని విశిష్టత. బా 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 ఆ టెంపుల్లో పన్నెండు స్తంభాలు ఉన్నాయి, పన్నెండు రాసులు దాని మీద ఉన్నాయి కదా. మేషం, వృషభం ఇవన్నీ ఉన్నాయి కదా, రాసం రాసులన్నీ, కన్యా రాశి అన్ని అన్ని రాసులు పన్నెండు స్తంభాల మీద ఉన్నాయి. సూర్యుడి కిరణాలు ఏ స్తంభం మీద పడితే ఇప్పుడు ఆ రాశి నడుస్తుంది అని. ఎంత కష్టం చూడండి. సూర్యుడి మూమెంట్ని పట్టి టెంపుల్స్ అక్కడ కన్స్ట్రక్షన్ చేశారు ఆ పిల్లర్స్ని. ఏ పిల్లర్ మీద సూర్యకిరణాలు పడితే ఆ రాశిలో ఉంది ఇప్పుడు అని అర్థం. అంటే సంక్రాంతి టైంలో మకర రాశి నడుస్తుంది అంటే ఆ మకర రాశి పిల్లర్ మీద సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. అంటే అప్పుడు వాళ్ళు మళ్ళాగా పంచాంగాలు తీరు అలా గుడికి వెళ్ళిపోతే ఎక్కడుంది ఏ రాశి మీద ఉందో చూసుకొని చెప్పేసేవాళ్ళు. మకర సంక్రమణం అయింది అంటే ఏమైంది, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించింది అంటారు. దక్షిణాయనానికి ఏ రాశి అని చెప్పాను మొన్న?
దక్షిణాయనం ప్రవేశించడానికి ఏ రాశి? ఏ లోకంలో ఉన్నారు అందరూ? ఉత్తరాయణకి మకర సంక్రమణం, మకర రాశి. దక్షిణాయనకి మనం చెప్పా కదా, బుక్లో రాసుకోలే, రాయట్లే. ఏం లాభం, మొద్దులు చెప్పినా మీకు చెప్పినా ఒకటి అన్నట్టుగా. ఏ రాశి నాన్న? ఇంతమంది ఉన్నారు, ఎవరు బుక్లో రాసుకోలే? కర్కాటక రాశి. చెప్తే చెప్తారా? కర్ణాటక రాశి అని లేదు, ఇంకా నయం.
నేను కర్ణాటక అనుకుంటున్నాను.
చెక్ చేసుకోవాలి, రాసుకోవాలి కదా. ఆలయ చరిత్ర విభిన్న శిల్పకళాంశాలతో అలరారే ఆలయాన్ని భారత వస్తు శాఖ స్వీకరించి సంరక్షణ బాధ్యతను చేపట్టింది. భారత పువస్తు శాఖ, అదే ఆర్కియాలజికల్ సర్వే వాళ్ళు ఈ టెంపుల్ని వాళ్ళ కంట్రోల్లో తీసుకున్నారు. ఎందుకంటే అంత పురాతనమైంది. మనుషులకు వదిలేస్తే దాన్ని గిల్లు ఒక్కొక్క రాయి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు, మొత్తం గుడి మాయమైపోతుంది. అరుణాచలంలో గిల్లు తెచ్చుకోవట్లే కొండని, బుద్ధి లేని పనులు. శ్రీ విద్యా గణపతి, శ్రీ దుర్గామూర్తులు ఆలయ ముఖభాగంలో ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మూడు పక్కలా ఉన్నారు. శ్రీ చతుర్ముఖ విద్యేశ్వరులు ఆలయం లోపల భక్తులను అనుగ్రహిస్తున్నారు. ఆ టెంపుల్ని ఇప్పుడు చూపిస్తాను. ఇది ఆ గుడి,
విద్యాశంకర స్వామి.
గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా పాస్ చేయండి.
విద్యాశంకర స్వామి.
ఇది ఇది అందరు చూడండి, ఆ గుడి అనమాట.
విద్యాశంకర.
దానిలో శృంగేరి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఆ టెంపుల్లో ఉన్న పన్నెండు రాసుల పిల్లర్స్ని చూడండి. సూర్యుడి కిరణాలు ఏ రాశి మీద పడుతున్నాయో చూసి అది ఏ రాశో గుర్తుపట్టచ్చు అనేది నోట్ చేసుకోండి.
అదే అక్కడ కిస్మిస్ అన్ని షూట్
ఒకసారి అందరు అది చెక్ చేయండి ఆ టెంపుల్.
డ్రై ఫ్రూట్స్
ఇవాళ రోజున మూడు టెంపుల్స్ గురించి డిస్కస్ చేసాం. రేపటి రోజున మళ్ళీ చెప్పుకుందాం. రేపు శనివారం six thirty to eight thirty భజన ఉండొచ్చు, భజన చేసుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.